Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి మాతృవందన యోజన గర్భిణీ స్త్రీల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, చికిత్స, మందుల ఖర్చుతో సహాయం చేయడం ఈ పథకం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లుల కోసం ప్రభుత్వం అందిస్తున్న చేయూత పథకం. ఈ తల్లుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, అవసరమున్న డబ్బు అందించడం ద్వారా పోషకాహార లోపం ప్రభావాన్ని తగ్గించడం ఈ పథకం లక్ష్యం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పథకాన్ని మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది. ఇది 19 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న గర్భిణీ, పాలిచ్చే మహిళలకు మొదటి ప్రత్యక్ష ప్రసవానికి షరతులతో కూడిన డబ్బు బదిలీ పథకం. ప్రసవం, శిశు సంరక్షణ సమయంలో వేతన నష్టం కోసం మహిళలకు పాక్షిక వేతన పరిహారాన్ని అందిస్తుంది. సురక్షితమైన డెలివరీ, మంచి పోషకాహారం, ఆహార పద్ధతులను అందిస్తుంది. ఈ పథకం కింద ప్రతి సంవత్సరం ఈ మహిళల ఖాతాలో 5,000 రూపాయలు జమ చేయబడతాయి. ఈ 5,000 రూపాయలు మూడు విడతల ద్వారా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు డైరెక్ట్గా డిపాజిట్ చేస్తుంది. ప్రధానమంత్రి మాతృవందన యోజనలో మొదటి విడతలో 1000 రూపాయలు గర్భం నమోదు సమయంలో అందించబడుతుంది. మరోవైపు గర్భం దాల్చిన 6 నెలలకు హెల్త్ చెకప్ తర్వాత రెండో విడత ఇవ్వబడుతుంది. ఇందులో 2,000 రూపాయలు ఇవ్వబడుతుంది. దీని తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత నమోదు చేసిన మూడో విడతలో 2,000 రూపాయలు ఇవ్వబడుతుంది. రోజువారీ వేతన స్కేల్పై పనిచేస్తున్న లేదా ఆర్థిక పరిస్థితి చాలా బలహీనంగా ఉన్న మహిళల కోసం ఈ పథకం ప్రారంభించబడింది. ఈ పథకం ప్రధాన లక్ష్యం గర్భధారణ సమయంలో ఖర్చులు తగ్గించడం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.